నమస్తే అండి. ఈ వీడియో వచ్చేసి మనకి గణేష్ Sarees అండి. షాప్ నెంబర్ 130 City market అండి. Guntur నుంచి అయితే షేర్ చేస్తున్నాము. ఇది వచ్చేసి ఫస్ట్ వచ్చేసి మనకి లేటెస్ట్ ఐటమ్, రేటు తక్కువలో అనమాట. ఆషాఢ మాసంలో స్పెషల్ ఐటమ్ అనమాట. ఇంకోటి ఏంటంటే వీడియో మొత్తం చూడండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. ఒకటి రెండు చీరలకు కావాలంటే షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. అంటే కాల్ చేసి ఒకటి రెండు చీరలకి షిప్పింగ్ ఫ్రీ ఫ్రీ అన్నారు, అట్లయితే ఉండదండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఈ వీడియో అనేది లాస్ట్ దాకా చూడండి. అన్ని ఆఫర్ రేట్లో చాలా స్పెషల్ రేట్లో అయితే ఉన్నాయన్నమాట. ఆషాఢ ఆఫర్లు ముందే వచ్చేసినాయి మన దగ్గరికి అయితే. చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయి, చాలా తక్కువ రేట్లో ఉన్నాయి. మొత్తం ఐటమ్ మొత్తం చూడండి ఒకసారి, వీడియో మొత్తం ఫుల్గా చూడండి, స్కిప్ చేయకుండా. ఓకే, ఫస్ట్ ఐటమ్ వచ్చేసి మనకి ఫ్యాన్సీ మోడల్లో వచ్చేసింది అనమాట. ఇది లెనిన్ సిల్క్లో వచ్చేసింది అనమాట. మోడల్ కూడా డిఫరెంట్గా ఓన్లీ వైట్ స్పెషల్, ఓన్లీ వైటే అనమాట స్పెషల్. చీరకు వచ్చేసి పల్లో, ఇదిగోండి పల్లో వస్తుంది. Only white, cream and white చార్ట్లో వస్తుంది అనమాట. బోర్డర్ స్టైల్ మోడల్ కూడా డిఫరెంట్గా కలంకారీ స్టైల్ అనమాట. ఓన్లీ సింగిల్ కలర్ అవైలబుల్ అనమాట. ఓన్లీ సింగిల్ కలరే అవైలబిలిటీలో ఉన్న మనకు వస్తుంది అనమాట. చాలా డిఫరెంట్ రేటు. ఈ రేటు ఈ చీరకి అసలు ఎక్స్పెక్ట్ చేయకుండా ఉండదు. చాలా ఆఫర్ రేట్లు అయితే వస్తుందన్నమాట. 149 రూపీస్ ఓన్లీ, 149 రూపాయలకి అయితే ఉంటుంది. ఓన్లీ ఒకటే కలర్ అండి. మళ్ళీ దీంట్లో కలర్స్ వేరే డిజైన్స్ అని అడగండి, ఓన్లీ సింగిల్ కలరే వస్తుంది. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి సపరేట్గా ఉంటుంది. చీర వచ్చేసి 630 కట్ వస్తుంది అనమాట. 630 కటింగ్ వస్తుంది చీర మొత్తం వచ్చేసి. ఫుల్ శారీ అయితే మనకి ఉంటుందన్నమాట. చాలా ఆఫర్ రేట్లు, ఆషాఢ మాసానికి ముందే ఆఫర్ రేట్లు అనేది మనకి ఇచ్చేసాం అనమాట. ఇదిగోండి దీంట్లో ఎంత స్టాక్ కావాలంటే అంత స్టాక్ అయితే ప్రెజెంట్ రెడీగా ఉంది. ఓన్లీ వైట్ చాట్ అనమాట. 149 రూపాయల్లో అసలు ఈ ఐటమ్ అనేది మీకు ఎక్కడా ఇనుండరు, చూసుండరు కూడా. చాలా డిఫరెంట్గా ఉంటుంది, లేటెస్ట్ అనమాట. ఇప్పుడు అంతా స్పెషల్గా డిఫరెంట్గా కలంకారీ స్టైల్లో వాడుతున్నారు కదా, ఇప్పుడు కేరళ కాటన్ అని వాడుతున్నారు, దానికన్నా ఇది చాలా బెటర్ అనమాట. 149 రూపీస్లో చాలా డిఫరెంట్గా ఉంటుంది ఐటమ్ కూడా. ఎంత ఐటమ్ కావాలంటే అంత ఐటము మన దగ్గర అయితే స్టాక్ అయితే ప్రెజెంట్ రెడీగా ఉందన్నమాట. చాలా డౌట్ పడుతుంటారు, చీర చాలా తక్కువ రేట్ పెట్టారు కదా, చీర కటింగ్ ఏమైనా తక్కువ ఉండదా అని. ఆ డౌట్ అయితే 100% అవసరం లేదండి. చీర వచ్చేసి 630 కటింగ్ పక్కా కొలత అయితే మీకు 100% ఉంది. 6+ అయితే 100% గ్యారంటీ, మీకు అయితే ఇబ్బంది లేదు. చీర రేట్ తక్కువ ఏంటంటే ఆఫర్లో పెట్టాం కాబట్టి అంత రేటు తక్కువ, కాస్ట్ టు కాస్ట్ సేల్లో ఇచ్చేస్తాం అనమాట 100%. చూసుకోండి, సేమ్ ఒకటే డిజైన్ ఉంటుంది. ఎన్ని చీరలు కావాలంటే ఒక 100 చీరలు కావాలన్నా కూడా రెడీగా ఒకసారి ఉంటుంది అనమాట. మీకు ఎన్ని కావాలంటే అన్ని ఇస్తాం. ఒక చీర కావాలన్నా ఒక చీర పంపిస్తాం, రెండు చీరలు కావాలంటే రెండు చీరలు పంపిస్తాం. కాకపోతే ఒకటి రెండు చీరలకి ఏంటంటే షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి ఎక్కడికైనా సరే, అది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇప్పుడు చూడండి మేడం, చాలా డిఫరెంట్ ఐటమ్, స్పెషల్ ఐటమ్ అనమాట. చాలా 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 స్పెషల్ ఐటమ్ ఇది, డిఫరెంట్ అనమాట చాలా. ఇది మణిపురి కోట ఇనే ఉంటారు పేరు, ఇది బ్రాండెడ్ టైప్ అనమాట. ఓన్లీ చాలా డిఫరెంట్గా లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. పల్లో కూడా వస్తుంది అనమాట. కింద జెరీ బోర్డర్ లైన్ వస్తుంది, గోల్డ్ లైన్ వస్తుంది. మోడల్ కూడా హెవీ బ్రాండెడ్ స్టైల్ అంటారు కదా, షోరూమ్ ఐటమ్ టైప్ లాంటిది అనమాట. మణిపురి కోట అనమాట. డిఫరెంట్గా విత్ పల్లో కూడా వస్తుంది దీనికి. 630 కట్ అండి, ఇది కూడా 630 కట్ పక్కా వస్తుంది పల్లో. ఇది చూడండి, శారీ కూడా చూడండి, ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. శారీ కూడా డిజైన్ అక్కడక్కడ అక్కడక్కడ రాదండి, ఆల్ ఓవర్ శారీ మొత్తం డిజైన్ మొత్తం వస్తుంది.
చీర కూడా చాలా పెద్దది వచ్చిందండి, చాలా పెద్దది. 6.30 కటింగ్ పక్కా వస్తుంది అనమాట. ఓపెన్ చేసే కొద్ది చీర వస్తూనే ఉందన్నమాట. ఇదిగోండి బ్లౌజ్ కూడా మనకి స్పెషల్గా ప్లెయిన్ ఇచ్చాడు, ప్లెయిన్ ఇచ్చాడు. ఇంకోటి ఏంటంటే దాంట్లో కూడా మనం గమనించాల్సింది కింద జెరీ బోర్డర్ లైన్ ఇచ్చాడు చూడండి ఒకసారి. హ్యాండ్స్కి వేసుకోవడానికి కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. క్వాలిటీ బ్రాండెడ్, కొంచెం బ్రాండెడ్ లైక్ చేసే వాళ్ళకి ఏంటంటే ఇది చాలా డిఫరెంట్గా ఉంటుంది. దీంట్లో మనకు వచ్చేసి కలర్ చార్ట్ అయితే అవైలబుల్గా ఉంది. ఇదిగోండి దీంట్లో వచ్చేసి కలర్ చార్ట్ చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి చూడండి ఒకసారి. ఇదిగోండి 5 కలర్ చార్ట్, ఏ డిజైన్లో అయినా సరే 5 కలర్ చార్ట్ అనేది ప్రజెంట్ 4 to 5 colour chart అనేది మనకి అవైలబుల్గా ఉంటుంది. ఇదిగోండి దీంట్లో స్పెషల్ ఐటమ్ అండి, దీన్ని మాత్రం మిస్ చేసుకోవచ్చు 100%. చాలా ఐటమ్స్ కొంటనే ఉంటారు కానీ ఇది చాలా డిఫరెంట్ ఐటమ్, రేర్గా దొరుకుతుంది అనమాట. అన్ని చోట్ల కూడా ఎప్పుడు పడితే అప్పుడు దొరకదు ఐటమ్ కూడా, చాలా తక్కువ దొరుకుతుంది. బ్రాండెడ్ ప్రీమియం క్వాలిటీలో వస్తుంది అనమాట. మోడల్ కూడా చాలా డిఫరెంట్, ప్రైస్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. దీంట్లో ఒక డిజైనే కాదండి, దీంట్లో ఆల్ ఓవర్ 15 డిజైన్స్ ఉన్నాయి మొత్తం ఆల్ ఓవర్. ఇది చూడండి సార్, ఇంకో స్పెషల్ డిజైన్ ఓపెన్ చేస్తాను మీకోసం చూడండి. ఇదిగోండి పల్లో కాంబినేషన్స్ కూడా ఏంటంటే దీంట్లో చాలా డిఫరెంట్గా ఉంటాయి. క్లాసిక్ కాంబినేషన్స్ ఎక్కువ ఉంటాయి అనమాట మనకి. ఇంట్లో వాడుకోవడానికైనా సరే, టీచర్స్కైనా సరే చాలా అఫీషియల్గా గ్రాండ్గా లుక్ వస్తాయి అనమాట. ఇంట్లో డైలీ యూజ్ చేసుకోవడానికి కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. కాటన్ శారీ వాడవసరం లేదు ఈ శారీలు వాడినట్టయితే అనమాట. 100% ప్యూర్ హెవీ క్వాలిటీలో వస్తుంది మనకి. విత్ జెరీ స్టైల్ కూడా ఉంది కాబట్టి మనకి ఫంక్షన్ లుక్ కూడా వస్తుంది అనమాట. ఇది హెవీగా రీసెల్లర్స్ మాత్రం సూపర్గా సూపర్గా ఉంటుంది అనమాట. చాలా లాభాలు తెచ్చిపెట్టింది 100%. ఈ ఐటమ్ మాత్రం మిస్ చేసుకోకండి. ప్రజెంట్ మార్కెట్లో అయితే ప్రజెంట్ ట్రెండింగ్లో ఉంది ఈ ఐటమ్ అనేది. దొరకట్లేదు, ఎక్కువ దొరకట్లేదు, కానీ ఉన్న చోట కూడా బాగా ఫుల్ ట్రెండింగ్లో ఉంది. అసలు ఐటమే దొరకట్లేదు. ఇదిగోండి బ్లౌజ్ కూడా వస్తుంది అనమాట. ప్రతి చీరకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది అనమాట. డిజైనర్ బ్లౌజ్ కాదు, చాలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. దీంట్లో కూడా కలర్ చార్ట్ అనేది 5 colour chart, each design 5 colour chart వస్తుంది అనమాట. ప్రతి డిజైన్కి 5 కలర్ చార్ట్ అనేది మనకి అవైలబిలిటీలో ఉంటుంది. ఇట్లా ఒకటి కాదండి మన దగ్గర ఐటమ్, దీంట్లో ఒకటి కాదు, వీడియోలో అన్ని డిజైన్స్ చూపించలేం కాబట్టి చెప్తున్నాను. 15 డిజైన్స్ ఉంటాయి దీంట్లో మొత్తం టోటల్గా. ఇదిగోండి మనం చూసుకున్నట్లయితే ఇదిగోండి ఇట్లా 4 కలర్ చార్ట్, దీంట్లో 4 కలర్ చార్ట్ వచ్చింది. ఇదిగోండి దీంట్లో కూడా 4 కలర్ చార్ట్. ఇట్లా డిజైన్స్ డిఫరెంట్ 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 చాలా డిఫరెంట్ డిజైన్స్ అనేది వస్తాయి అనమాట మన దగ్గర. ఇదిగోండి క్లాసిక్ డిజైన్స్ కావాలంటే క్లాసిక్ డిజైన్స్, ఎట్లా కావాలంటే ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ మనకి అవైలబిలిటీలో ఉంది. ప్రజెంట్ ఫుల్ స్టాక్ అయితే రెడీగా ఉంది. ఈ వీడియో కూడా చాలా ఇది మొత్తం ఆఫర్ రేట్లో ఉన్నాయి చూసుకోండి. ఈ వీడియో మొత్తం ఆఫర్ రేట్లో, ప్రతి చీర ఆఫర్ రేట్లోనే ఉంది. చాలా డిఫరెంట్ ప్రైస్. ఇంకోటి ఏంటంటే ఎంతసేపు చెప్తున్నాడు రేట్ చెప్పట్లేదు అనుకున్నా, చాలా ఆఫర్ రేట్ అండి. 399 ఓన్లీ, 399 రూపాయలు మాత్రమే. చాలా డిఫరెంట్ డిజైన్స్ అనేవి చూసుకోండి ఒకసారి. 4 to 5 colour chart ప్రతి డిజైన్లో, each design 4 to 5 colour chart ఉంది. చాలా డిఫరెంట్ క్లాసీ డిజైన్స్, అన్ని టీచర్స్ క్వాలిటీ, అన్ని డిజైన్స్ ఉన్నాయన్నమాట.
చూస్తే వద్దు అనలేరండి, ఎట్లయినా ఇంట్లోకైనా తీసేసుకోవచ్చు. ఒక అమ్మటానికే కాదండి, ఇంట్లోకైనా చూసుకోండి. చాలా డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. ప్రజెంట్ ఫుల్ కలర్ బేలు ఉంది కాబట్టి ఇన్ని కలర్స్ ఇన్ని చార్ట్స్ అనేవి అవైలబుల్లో ఉన్నాయి. అయిపోయిన తర్వాత చూపించట్లేదు, బేల్ వచ్చింది ఎమ్మండే కొట్టి మీకు చూపిస్తాను అన్నమాట. డిజైన్స్ కూడా ఆఫర్ రేట్ అండి. ఈ రేట్లో బయట మీరు ఎక్కడైనా కనుక్కోండి. షోరూమ్ ఐటమ్ ఇది 100%. 599, 699 అంతకన్నా తక్కువ ఎక్కడా ఉండదు. మీకు ఈ 399లోనే వస్తుంది, 399 రూపాయలు. 100% సూపర్ రేట్ అనమాట అది. మీరు ఎక్కడ కూడా ఇవ్వరు కూడా ఈ రేట్. ఎంత పెద్ద షాప్లోకి వెళ్ళినా కూడా ఈ రేట్ అనేది మీకు ఇవ్వరు. కాస్ట్ టు కాస్ట్ పెట్టాం కాబట్టే ఆ రేట్ అనమాట. మళ్ళీ రెండోసారి ఈ ఐటమ్ బుక్ చేసుకోవాలంటే మళ్ళీ రేట్ మారుతుంది 100%. ఇదిగోండి, చార్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. దీంట్లో ఏ చీర అయినా చూడండి, ప్రతి చీర చాలా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. కలర్ చార్టే కానీ, దీంట్లో బ్లౌజే కానీ, డిజైనే కానీ, విత్ గోల్డ్ బోర్డరే కానీ చాలా స్టాక్ అయితే ప్రజెంట్ రెడీగా ఉంది. ఇది మాత్రం మిస్ చేసుకోవద్దు. ఇదిగోండి బ్లౌజ్ చూడండి ఎంత బాగా ఇచ్చాడు చూడండి. బ్లౌజ్ కూడా పెద్దది ఇచ్చాడు, బ్లౌజ్ కూడా మీటర్ బ్లౌజ్ ఇచ్చాడు దీనికి, విత్ జెరీ బోర్డర్ స్టైల్ అనమాట. ఆ జెరీ బోర్డరే అందం అనమాట దీంట్లో కూడా. కాస్ట్ చాలా తక్కువగా ఉంది, క్వాలిటీ చాలా బాగుంది కాబట్టి ఈ చీరలు మాత్రం మిస్ చేసుకోమాకండి. చాలా బాగున్నాయి ఐటమ్ కూడా. ఇది చూడండి మేడం, చాలా స్పెషల్ ఐటమ్ అనమాట. మల్మల్ కాటన్ ఒరిజినల్ అండి. ఇది పర్టికులర్గా చెప్తున్నాను, ఒరిజినల్ అని పర్టికులర్గా చెప్తున్నాను. మల్మల్ కాటన్ ఒరిజినల్ బ్రాండెడ్ అనమాట. క్వాలిటీ కూడా మీకు వాష్ చేసినా కూడా ఇబ్బంది ఏమి ఉండదు. 100% ప్యూర్ హెవీ క్వాలిటీలో వస్తుంది మోడల్ కూడా. చాలా డిజైన్స్, ఇది ఆల్రెడీ వీడియో అనేది పెట్టానండి, ఫుల్ రెస్పాన్స్ వచ్చింది. స్టాక్ కూడా ఎమ్మండి అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయింది. బాగా చాలా ఎక్కువ ఫోన్లు వచ్చినాయి, ఐటమ్ కావాలి ఐటమ్ కావాలని మంది వచ్చింది. రీస్టాక్ అయితే అన్ని కొత్త కొత్త డిజైన్స్తో అయితే వచ్చినాయి అన్నమాట. ప్రజెంట్ వచ్చేసి ఓల్డ్ డిజైన్స్ ఏమి రాలేదు, ప్రజెంట్ లేటెస్ట్ అంతా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్తో వచ్చినాయి మోడల్ కూడా. ఇది చూడండి, ఇది వచ్చేసి చీరా జాకెట్ అండి, విత్ బ్లౌజ్తో వస్తుంది అనమాట మనకి. విత్ బ్లౌజ్తో వస్తుంది. ఇదిగోండి పల్లో, ఇది వచ్చేసి పల్లో వస్తుంది. ప్లెయిన్ వచ్చేసి డిజైనర్ బ్లౌజ్ లాగా వస్తుంది అనమాట. డిఫరెంట్గా కాంట్రాస్ట్ మ్యాచింగ్లో అయితే పళ్ళు మనకి బ్లౌజ్ అనేది వస్తుంది అనమాట. డిఫరెంట్గా ఉంటుంది మోడల్ కూడా లేటెస్ట్. మల్మల్ కాటన్ అంటే అందరూ వాడతారు, బ్రాండెడ్ అనమాట. దాంట్లో కూడా తక్కువ కాటన్ అయితే లేదండి మీకు దీంట్లో లేదండి. నాకు తక్కువలో కావాలి మల్మల్ కాటన్లో అంటే నా దగ్గర 329లో కూడా ఉంది. కాకపోతే ఇది కొంచెం హెవీ క్వాలిటీ, బ్రాండెడ్ వాడే వాళ్ళకి ఏంటంటే కొంచెం హెవీగా క్వాలిటీ కావాలనుకుంటే ఇది బాగా పనిచేస్తుంది, హెవీ క్వాలిటీ అనమాట. దీంట్లో వచ్చేసి కలర్ చార్ట్ అనేది ప్రజెంట్ అవైలబిలిటీలో ఉంది మనకి. ప్రతి చీర అండి దీంట్లో చాలా డిజైన్స్ అయితే మన దగ్గర ఉన్నాయి. ఫుల్ కలర్ చార్ట్ అయితే ఉంటుంది మన దగ్గర. ఇదిగోండి, ఏ కలర్ కావాలంటే ఆ కలర్. ఇదిగోండి 5 కలర్స్ చార్ట్ అనమాట. చాలా డిజైన్స్ అయితే ప్రజెంట్ అయితే ఉన్నాయి మన దగ్గర. ఇదిగోండి చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, ఒక డిజైన్ కాదండి. ఫుల్ స్టాక్ అయితే ప్రజెంట్ మన దగ్గర ఉంది రెడీగా. బేల్ బేల్ వచ్చేసింది. కానీ ఇది ఎమ్మండి అయిపోద్దండి, త్వరగా ఆర్డర్ పెట్టుకోండి. ఐటమ్ చూసినామంటే ఆర్డర్ పెట్టేసుకోండి, ఎందుకంటే ఇదైతే ఆర్డర్ ఎమ్మండి అయిపోద్ది అనమాట. తర్వాత వీడియో చూసామండి ఐటెం లేదు మీ దగ్గర ఐటెం లేదని అనమాకండి. తక్కువ స్టాక్ ఉంది, త్వరగా చూసుకొని ఎమ్మండి వీడియో చూడండి, ఎమ్మండి ఆర్డర్ పెట్టుకోండి, నచ్చిన ఐటమ్ ఆర్డర్ పెట్టేసుకోండి అనమాట. కలర్స్ కూడా చూసుకోండి మేడం. దీంట్లో వచ్చేసి చాలా క్లాసిక్ కలర్స్ మ్యాచింగ్ అన్ని.
మీకు డార్క్ కావాలంటే డార్క్, లైట్ కావాలంటే లైట్, అన్ని డిఫరెంట్ టేస్టీ మ్యాచింగ్లో వస్తాయి అన్నమాట. మోడల్ కూడా ఫ్రూట్ మ్యాచింగ్లో వస్తాయి మోడల్స్ కూడా. ఇదిగోండి చాలా డిఫరెంట్ డిజైన్స్, ఒక డిజైన్ కాదండి. పర్టికులర్గా నేను ఏదో ఒక డిజైన్ చూపించి ఇదే ఉంది ఇదే సూపర్ అని చెప్పట్లేదండి. మీకు నచ్చిన డిజైన్ తీసుకోవచ్చు. నా దగ్గర డిజైన్స్ అవైలబిలిటీలో ఉన్నాయి, ప్రజెంట్ కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది, ఫుల్ స్టాక్ ఉంది కాబట్టి అంత గట్టిగా చూస్తున్నాను. చాలా డిఫరెంట్ డిజైన్స్ మీరు చూసుకున్నట్లయితే ఇదిగోండి దీంట్లో కలర్ చార్ట్, ఆ డిజైన్ చూడండి ఫస్ట్. ఈ డిజైన్ చూసి దాంట్లో కలర్ చార్ట్ చూసుకోండి. 5 colour chart, each design 5 colours అనమాట. ఇదిగోండి డిజైన్ చూసుకోండి, మీకు చాలా డిఫరెంట్గా ఉంటుంది. విత్ బ్లౌజ్ అండి, 6.30 కటింగ్తో ఉంటుంది. చాలా స్పెషల్ ప్రైస్ అనమాట. ఫస్ట్ దీంట్లో ఇచ్చేది మనకు ప్రైజే ఇంపార్టెంట్. ఈ మల్మల్ కాటన్ చెప్పావు, 329లో చెప్పావు, ఇంకా డిఫరెంట్ రేట్లో అని చెప్పావు కదా, ఇది ఎంత పడుతుందని అడగచ్చు. 429 పడుతుందండి. ఎంత 100 గ్యాప్ ఉంది, కానీ దానికి తగ్గట్టే క్వాలిటీ ఉంటుంది. మీకు 329లో కావాలంటే నా దగ్గర స్టాక్ ఉంది, అది చూపించమంటే అది చూపిస్తా. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది మనకి. ఇప్పుడు ఈ ఐటమ్ చూపించి దీంట్లో వీడియో కాల్ చూపించాయా, నాకు కలర్స్ పెట్టాయా కూడా పెడతాం అనమాట. చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి ప్రజెంట్. క్వాలిటీ కూడా అలాగే ఉంటుందండి. 630 కట్టు కట్టు ఉంటుంది. క్వాలిటీ ప్యూర్ క్వాలిటీ అనమాట. చాలా డిఫరెంట్ డిజైన్స్ ఇదిగోండి చూడండి, మీకు సన్న డిజైన్స్, పెద్ద డిజైన్స్, ఫ్లవర్ చార్ట్, అన్ని డిజైన్స్, ఇక్కత్ డిజైన్స్, అన్ని డిజైన్స్ చూసుకోండి. చాలా డిఫరెంట్గా 5 5 కలర్స్ చార్ట్ వస్తుంది ప్రతి దాంట్లో. బాతిక్ బార్నీ డిజైన్స్ కూడా ఉంటాయి అన్నమాట. చూడండి ప్రతి డిజైన్లో 5 కలర్స్ చార్ట్ అనేది కామన్గా ఉంటుంది. 5 కలర్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి చూసుకోండి. అది ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా, డిజైన్లు కూడా ఒకదానికి ఒకటి సంబంధం లేదు, అన్నీ డిఫరెంట్. ఒక 12 డిజైన్లు 10 డిజైన్లు ఉన్నాయి మొత్తం ఓవరాల్గా. చాలా డిఫరెంట్ క్వాలిటీ వస్తుంది. మంచి ఆఫర్ రేట్ అండి ఇది. మీరు ఇంటి దగ్గర వాడుకోవడానికైనా సరే ఎట్లయినా సరే మంచి రేట్లో ఉందన్నమాట. 429 అంటే పెద్ద రేట్ ఏం కాదండి. బయట ఇదే మల్మల్ కాటన్ ఒరిజినల్ చీర కావాలంటే మీకు 650 రూపాయలు 100% పెట్టి కొనాల్సిందే. 100% 429 రూపీస్లో మీరు తీసుకోండి. 100% ఆఫర్ రేట్లో వస్తుంది అన్నమాట. వీడియో ఆషాఢం ముందే వచ్చింది మనకి, చూసుకోండి ఆఫర్ రేట్లో. స్పెషల్ ఐటమ్ వచ్చేసింది చూడండి, స్పెషల్ డిజిటల్ ప్రింట్ అనమాట. జార్జెట్లో డిజిటల్ ప్రింట్ అనేది కింద వచ్చేసి ఇది వచ్చి థ్రెడ్ బోర్డర్తో వస్తుంది అనమాట. మోడల్ కూడా సీక్వెన్స్ లైన్ అంటారు, కాకపోతే సీక్వెన్స్ కాదండి, ఇది థ్రెడ్డింగ్ బోర్డర్తో వస్తుంది. డిఫరెంట్గా digital print with georgette quality అనమాట. హెవీ క్వాలిటీ అండి. 3D digital, డిజిటల్లో కూడా 3D digital అనమాట. క్వాలిటీ చూసుకోండి ఒకసారి, అంతా డార్క్ మ్యాచింగ్ లైట్ మ్యాచింగ్ అంతా ఉంటుంది. స్పెషల్ ఐటమ్ అనమాట. అంటే ఏదైనా వీడియో స్పెషల్ ఐటమ్ అంటారు కదా, ఇది మన వీడియోకైనా స్పెషల్ ఐటమ్ అనమాట. విత్ బ్లౌజ్తో వస్తుందన్నమాట. 6.30 cutting with blouse, heavy quality అనమాట. ఇదిగోండి పల్లో చూడండి ఒకసారి మ్యాచింగ్ చూసుకున్నట్లయితే పల్లో ఇది వచ్చేసి డిజిటల్ బ్లౌజ్. బ్లౌజ్ మ్యాచింగ్ కూడా చూసుకున్నట్లయితే చాలా డిఫరెంట్గా ఉంటుంది. విత్ పల్లో బ్లౌజ్ మ్యాచింగ్తో వస్తుంది అనమాట. డిజిటల్ క్వాలిటీలో హెవీ క్వాలిటీ అండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది. మంచి ఆఫర్ రేట్లో అయితే ఈరోజు మనకు వస్తుంది. మళ్ళీ ఈ ఐటమ్ కూడా ఎక్కువ లేదు, నా దగ్గర వచ్చేసి ఒక 80 చీరలు 70 చీరలు ఉన్నాయి అంతే. చాలా తక్కువ ఐటమ్ ఉంది, చాలా స్పీడ్గా ఉంది ఐటమ్ అంతే. ఇదిగో దీంట్లో కలర్ చార్ట్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా డిజైన్స్ కూడా మారుతూ ఉంటాయి.
ఒక్క డిజైన్ కాదండి, దీంట్లో మొత్తం 2 to 3 designs ఉన్నాయి మొత్తం. డిఫరెంట్గా చూసుకోండి, చాలా అయితే స్టాక్ ఉంది. ఇంకా బెయిల్లో అయితే స్టాక్ ఉంది, ఒక 70 చీరలే స్టాక్ ప్రెసెంట్ అయితే ఉంది మన దగ్గర. మంచి అదిరిపోయే ఆఫర్ అండి ఇది, సూపర్ రేట్ అన్నమాట, సూపర్ ఆఫర్ రేట్ అన్నమాట. డిజిటల్ ప్రింట్ హెవీ క్వాలిటీ ఇది, తక్కువ క్వాలిటీలు కూడా ఉన్నాయి. కావాలంటే మీకు 400, 300, 450 రూపాయలు అన్ని చీరలు ఉంటాయండి నా దగ్గర. రెండు క్వాలిటీలు ఉంటాయి, ఒక చీరలో సంబంధించిన రెండు క్వాలిటీ అయితే అదిరిపోయే రేట్ అండి, 599 అనమాట. ఓన్లీ 599 రూపాయలు అనమాట. ఫుల్ ఆఫర్ రేట్ అనమాట, ఫుల్ ఆఫర్. ఈ చీర మళ్ళీ ఈ రేట్లో అనేది ఎక్కడా కూడా దొరకదు మీకు, 100% ఫుల్ రేట్ అనమాట. మంచి క్వాలిటీ బాగుందండి దీంట్లో. ఆ రేటు పెట్టారంటే దీనికి తగ్గట్టే ఉంటుంది అనమాట క్వాలిటీ కూడా. హెవీ డిజిటల్ ప్రింట్ అనమాట, హెవీ 3D digital అనమాట. అందుకనే 599. డిజిటల్ ప్రింట్లు 400, 450 రూపాయలు ఉంటాయి, కానీ క్వాలిటీ కావాలి. క్వాలిటీ కావాలన్న వాళ్ళు మాత్రం ఈ శారీని మాత్రం వదిలిపెట్టమాకండి. 599 అనమాట ఆఫర్ రేట్. చేసుకోమాకనండి, మంచిది. ప్రతి చీర ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూసిన ప్రతి చీర అనేది ఫుల్ ఆఫర్ రేట్లో అయితే ఉంది. ప్రెజెంట్ అయితే ఈ రోజుకైతే ఇదే లాస్ట్ ఐటము. మళ్ళీ ఇంకో వీడియోలో చూద్దామండి మంచి ఐటమ్తో.